Praise Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి మహాకృపను బట్టి, నాకు ఇచ్చిన ఈ అవకాశమును బట్టి దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేయాలని ప్రభునామంలో కోరుకుంటున్నాను. అంతకంటే ముందుగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనగా నూతనంగా ప్రారంభించిన ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని ప్రభునామంలో కోరుకుంటున్నాను. నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా పంపించాలని ప్రభునామంలో కోరుకుంటున్నాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనము నుండి చివరి వచనం వరకు బైబిల్ గ్రంథంలోంచి మనం చదువుకుని కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి చివరి వచనం వరకు ఈ రీతిగా రాయబడి ఉన్నది. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, ఓ నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంతును. నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటమును చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమందు దిక్కుచూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో హెచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు. వారిని అపరాధులుగాను తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములు బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందవదని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లాసింతురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వెనుకటిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన వాక్యాన్ని దేవుని బిడ్డలారు గమనించినట్లయితే ఇందులోంచి ఒక మాటను తీసుకుని నేను త్వరగానే ముగించడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గనక మనం ధ్యానించినట్లయితే అక్కడ అంటున్నాడు చూడండి, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. ఎవరిని ఆశీర్వదిస్తాడంటే దేవుడు నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు కేడెముతోను కప్పినట్లు నీవు వారిని దయతో కప్పిదువు. మనం ఎలాగ ఎదగాలంట? ఎవరి దయలో ఉండాలి? దేవుని దయలో ఉండాలి. దేవుని బిడ్డలారా చూడండి, మనము ఏ దయలో వెతుకుతున్నాం? దేవుని దయ, దేవుని జాలి, దేవుని కరుణ, దేవుని ప్రేమ లేకపోతే మనము ఎందుకును పనికిరాని వారమైపోతాం. చాలామంది ఆశీర్వాదం కావాలి, ఐశ్వర్యము కావాలంటారు. ఎంతో మేము ఆశీర్వదించబడ్డామని చెప్పుకుంటూ ఉంటారు. అన్యులు కూడా ఆశీర్వదించబడుతున్నారు, అన్యులు కూడా అంతస్తులు ఆస్తులు సంపాదించుకుంటున్నారు. ఏమండి, ఆశీర్వాదం అంటే భూమిలో వెండి బంగారము ధనము, లేకపోతే ఇంకా ఏదో ఏదో గొప్ప గొప్ప కారులు, గొప్ప గొప్ప మేడలు ఉండటము, అది ఆశీర్వాదము కాదు. ఆశీర్వాదం అంటే దేవునిలో ఉండి మనము ఆశీర్వదింపబడాలి. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందని గమనించినట్లయితే యెహోవా నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ చదవబడిన వాక్యంలో నుంచి గనక ఇక్కడ ముందు వచనాలు కనుక వెళ్తే దావీదు ఎక్కడున్నట్టుగా ఉన్నాడో చూద్దామండి ఒకసారి. ఐదవ అధ్యాయంలోనే ఏడవ వచనంలో అంటున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడుంటున్నాడంట దావీదు? దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, నీ కృపను బట్టి, నీ కృప అతిశయము. అతిశయం అంటే చాలామంది అతిశయిస్తారు. కొందరు ధనమును బట్టి అతిశయిస్తారు, కొందరు డబ్బును బట్టో, ధనమును బట్టో, భూమిని బట్టో, వారికున్న బలాన్ని బట్టో, వారికున్న ఏదో ఆస్తులు అంతస్తులు బట్టో, వారికున్న అందాన్ని బట్టి, కొంతమంది వారికున్న ఐశ్వర్యమును బట్టి, వారికున్న గర్వను బట్టి వారు అతిశయపడుతుంటారు. కానీ దావీదు అంటున్నాడు, నేను దేవుని కృపను బట్టి నేను అతిశయంగా ఉన్నాను. ఇక్కడ అంటున్నాడు, దేవుని మందిరములో ప్రవేశించేదము. ఎంతమంది దేవుని మందిరానికి వెళ్తున్నారు? ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తున్నారా? శుక్రవారము శనివారం ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్నారా? కృతజ్ఞత కూడికల్లో పాల్గొంటున్నారా? దేవునికి విధేయత కలిగి ఉంటున్నారా? దేవునికి లోబడుతున్నారా? ఆలోచన చేయవలసిన వారమైన ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, భక్తుడైన దావీదు చక్కటి మాట చెప్తున్నాడు చూడండి, నేను దేవుని కృపను బట్టి, అంటే నీ కృప అతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించేదను. దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉంటూ, యవనస్తుడు, చాలా చిన్నవాడు, పొట్టివాడు, ఎందుకు పనికిరాడని తల్లిదండ్రులు వాడిని ఆ గొర్రెలు మేసుకుంటారు తప్ప ఎందుకు పనికిరాడనుకున్నారు. కానీ దేవుని బిడ్డలారా, దావీదు తన జీవితాన్ని గొర్రెలకు అంకితం చేసి అక్కడ చక్కగా పాడుకుంటూ దావీదు గొర్రెలు మేపుకుంటున్న సమయంలో దేవుడు దావీదును చూచి పిలిచాడు. పిలిచి రాజుగా అభిషేకించాడు. అతి చిన్న వయసులోనే ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా పరిపాలించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకు తెలుసా? అందరూ వారుకున్న వాటిని బట్టి అతిశయిస్తూ ఉంటే, కానీ దావీదు దేవుని బట్టి అతిశయించాడు. దేవుని కృపలో వర్ధిల్లాడు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి దావీదును దేవుడు ఆశీర్వదించాడు. అందుకే దేవుని బిడ్డలారా, అక్కడ మళ్ళీ ఒక ఇక్కడికి వచ్చేద్దాం. పదకొండవ వచనం చదువుదాం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు. ఎవరిని ఆశ్రయించాలి? దేవుని సన్నిధానములో సంపూర్ణమైన సంతోషము కలుగుతుంది. నేను కలకనిన వారి వాళ్ళ ఒంటిమి. నూట ఇరవై ఆరు కీర్తనలు ఉంటుంది. మన నోటి నిండా ఏముందంట? నవ్వు ఉంది. నోటి నిండా పళ్ళుంటే కాదు గొప్ప, నోటి నిండా ఏముండాలి? నవ్వు ఉండాలి. తినడానికి చాలా ఉంది, కానీ తినడానికి ఏమి లేదు. అర్హత లేని చాలామంది ఉంటారు కదండి. తింటే అరగదు, తినకపోతే దెబ్బ, ఉండలేం అన్నట్టుగా చాలామంది ఆస్తులు ఉండవచ్చు, కానీ ఎదరకుండా బిర్యానీ ఉండవచ్చు, కానీ తింటే ఏదో ప్రాబ్లం అవుతుందేమో అని చాలామంది తినటం మానేస్తూ ఉంటారు కదా. అలాగే దేవుని బిడ్డలారా, మనకి ఎన్నున్నా కానీ సంతోషం అనేది లేకపోతే మన జీవితం అంతా వ్యర్థమని మనం తలంచాలి. మరి సంతోషం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సంతలోనో, మార్కెట్లోనో, కొట్లోనో, షాప్లోనో దొరికేది కాదు. ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధానంలో దొరుకుతుంది. దేవుని బిడ్డలారా, దావీదుతో జనులు పలికినప్పుడు మనము దేవుని మందిరానికి పోదుమని చెప్పినప్పుడు దావీదంట సంతోషించాడు. మరి నువ్వు సంతోషం ఉంటుందా? ఆదివారం మందిరానికి వెళ్తున్నామా? ఆదివారం దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? అది ప్రభు దినము, యెహోవా దినమని, ప్రతిష్టమైన దినమని తెలుసుకుంటున్నామా? దేవుడు మన కొరకు ఎంత త్యాగం చేశాడు కదా, ఆదివారం ఒక రోజున మనం దేవునికి త్యాగం చేయగలుగుతున్నామా? దేవుని సన్నిధిలోకి వెళ్ళి సహవాసంగా కలిసి ఆరాధించగలుగుతున్నామా? ఆలోచన చేయాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక దినము పోగొట్టుకుంటే ఇది వెయ్యి దినాలు చచ్చిన వారితో సమానమని బైబిల్ గ్రంథం బోధిస్తుంది కనుక మీరు మనం మనం జాగ్రత్తగా పరిశీలించుకుని పరీక్షించుకుని ప్రభు సన్నిధానంలో ముందుకు వెళ్తే మంచిది. దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎవరు దీవిస్తాడని బైబిల్ గ్రంథం చెప్తుందంటే నీతిమంతులను యెహోవా ఆశీర్వదిస్తాడంట. అంతేకాదు, కేడెముతో కప్పినట్లు ఆయన దయతో మనల్ని కప్పుతాడు. మహోన్నతుని చోటను నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. Praise God, hallelujah, hallelujah. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏసయ్య దయ మనకు కావాలంటే, ఏసయ్య ప్రేమ మనకు కావాలంటే, ఏసయ్య కరుణ మనకు కావాలంటే, దేవుని దగ్గర ఉన్న ఆశీర్వాదమునకు మనము కర్తలుగా ఉండాలంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధానంలోనికి రావాలి. దావీదు దేవుని సన్నిధిలోకి వచ్చాడు, దేవుని సన్నిధిలో ప్రవేశించాడు, దేవుని సన్నిధిలో ఆనందించాడు. అందును బట్టి దావీదు జీవితం ఒక మలుపుగా మారి ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే గొప్ప రాజు అయిపోయాడు. దావీదు నా హృదయానుసారుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా మన జీవితాల్ని ప్రభు కొరకు సమర్పించుకుందాం, ప్రభు కొరకు పనిచేద్దాం, ప్రభు రాకడ వరకు కనిపెట్టుకుందాం. దేవుడి క్లుప్త వివరణ మన వెనుకటిలో దీవించి ఆశీర్వదించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్ములని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయాన్ని బట్టి వందనాలు ప్రభువా. కొద్ది మాటలు వివరించడానికి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు, ఈ విన్న మాటలు బట్టి వందనాలు. దావీదు అంటున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను. నీ మందిరములో సంపూర్ణమైన సంతోషము ఉంది, నీ మందిరములో సంపూర్ణమైన ఆశీర్వాదములు దీవెనలు ఉన్నాయి. నీవు దయతో కప్పుతావు, నీ కృపలో నీ రెక్కల చోటను మేము ఉండాలి. ఈ లోకం ఏమీ లేదయ్యా, ఈ లోకమంతా ఒక రోజున శూన్యంగా మారబోతుంది. మా బ్రతుకులను మా జీవితాలను నీ చేతులుగా అప్పగించుకొని నీ దయలో మేము ఎదగాలని, నీ దయలో మేము ఉండాలనేదే మా ఆశ. అట్టి కృపను మాకు అందరికీ దయచేయమని, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని, మహిమను పొందమని, ఒక్కొక్కరిని మీ చేతులుగా అప్పగిస్తూ ఉండగా మీరే కృప చూపించి సహాయము దయచేయమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని, నీతిమంతులను ఆశీర్వదించిన దేవుడవు నీవే కనుక ప్రభువా, ప్రతి ఒక్కరిని ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి పోషించి నడిపించి సహాయము దయచేయమని, ఈ చిన్ని ప్రార్థన పాదాలు చెంత చేర్చుకుని ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. మరొకసారి గాడ్ బ్లెస్ you.